అజార్పై ఎలాంటి కేసులున్నాయో కిషన్ రెడ్డి చెప్పాలని సవాల్ చేశారు TPCC Chief Mahesh Goud. అజార్పై కిషన్ రెడ్డి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని అన్నారు. అజారుద్దీన్ మంత్రి పదవిని అడ్డుకోవాలని బీజేపీ ప్రయత్నిస్తోందని ఆరోపించారు. మహేష్ గౌడ్ వ్యాఖ్యల పూర్తి సమాచారం TV9 senior correspondent Ashok అందిస్తారు.
ఆయనతో మాట్లాడు. సార్ చెప్పండి, అజారుద్దీన్ సంబంధించిన దానిపైన అనేక చర్చలు జరుగుతున్నాయి, దానికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
అజరుద్దీన్ గారు క్రికెట్ కెప్టెన్గా సుదీర్ఘకాలం పనిచేసి దేశ విదేశాల్లో మన ప్రతిష్టను పెంచినటువంటి క్రీడాకారుడు. ఇవాళ కిషన్ రెడ్డి గారు మాడుతూ ఏం పదం వాడాడో, దేశద్రోహులు. అసలు దేశద్రోహులు ఎవరో దేశభక్తులు ఎవరో కూడా తెలుసుకోవాలని దుస్థితిలో కిషన్ రెడ్డి గారు ఉంటే ఇక ప్రజలు అర్థం చేసుకోవాలి. కేంద్ర మంత్రి స్థాయిలో ఉండి దేశద్రోహి అనే పదానికి అర్థమేందో తెలుసుకోవాలి ఫస్ట్. అంతర్జాతీయ స్థాయిలో భారతదేశ యొక్క కీర్తి ప్రతిష్టల్ని పెంచినటువంటి అజరుద్దీన్ గారి గురించి ఆ మాటలు మాట్లాడడం అనేది ఆయన స్థాయికి తగదు, ఆయన స్థాయికి దిగజారుస్తా ఉంది.
ప్రత్యేకంగా ఆయనకు సంబంధించి బీజేపీ లెటర్ రాయడం కూడా జరిగింది. ఇది ఎన్నిక కరెక్ట్ కాదని, ఎన్నికల కోడ్ ఆఫ్ కండక్ట్ కిందకి వస్తుందని చెప్పి వాళ్ళు లెటర్ రాయడం జరిగింది. దానికి సంబంధించి
వారు ద్వంద్వ వైఖరిని బీజేపీ వారు జవాబు చెప్పాలి. రాజస్థాన్లో గంగాపూర్ డిస్టిక్లో ఒక కృపాల్ సింగ్ అనే వ్యక్తిని ఆయన ఎన్నికల బరిలో ఉన్నప్పుడు ఆయన తీసుకొచ్చి మంత్రి చేశారు. ఆయన ఓడిపోయాడు తర్వాత, అది వేరే సంగతి. కానీ అక్కడ బరిలో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి మీరు క్యాబినెట్లో తీసుకుంటారు. ఇక్కడ బరిలో లేని వ్యక్తి అజరుద్దీన్కి ఒక పేరుంది, వారిని తీసుకొచ్చి ఒక మైనారిటీకి అవకాశం ఇస్తే మీకు ఇంత కక్కసు, ఇంత విషయం వెళ్ళగక్కితే రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుంటారు దాన్ని.
పర్టికులర్గా ఈ టైంలో ఇవ్వడానికి కారణం కేవలం ఓట్ల కోసం మాత్రమే, మైనార్టీ ఓట్ల కోసం మాత్రమే అని చెప్పి
3-4 నెలల నుంచి పెండింగ్ ఉంది, ముహూర్తం వచ్చింది, అవుతా ఉంది, తప్పేముంది దాంట్లో?
అంటే కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఆయన మీద అనేక కేసులు ఉన్నాయి, వాటన్నింటి కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది.
కిషన్ రెడ్డి గారికైనా సవాలు విసురుతున్న ఏ కేసులను తేల్చి చెప్పాలి. అవి ఏ స్థాయిలోనేయో నిజంగా ఎక్కడన్నా ప్రూఫ్ అయినాయా అప్పుడు మాట్లాడదాం.
అండ్ పర్టికులర్గా మీ పార్టీలో కూడా ఒక చర్చ జరుగుతుంది. అయితే ఇంతకుముందు ఓడిపోయిన వాళ్ళకి ఖచ్చితంగా ఎలాంటి పదవులు ఉండవని చెప్పి మీ ఏసీసీ డిసైడ్ చేసినట్టు తెలుసు. బట్ ఇప్పుడు అజారుద్దీన్కి ఇవ్వడం అనేది మిగతా వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినట్టేనా?
మైనారిటీలకి మొదటి క్యాబినెట్లోనే అవకాశం రావాలి. ఆనాడు మేమైతే ఎవరు ఏమైతే ఎమ్మెల్యే గెలుస్తారనుకుని వారు ఓడిపోవడం జరిగింది కాబట్టి డిలే అయింది. అజరుద్దీన్ గారికి ప్రత్యేకంగా వారు జీత రాష్ట్ర స్థాయిలో కాకుండా దేశ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రతిష్ఠ వ్యక్తి కాబట్టి ఒక క్రీడాకారుడు కాకుండా మైనారిటీ మెజారిటీ భాగాన్ని ప్రయత్నం వహిస్తున్నాడు కాబట్టి వారికి అవకాశం జరిగింది.
సో మొత్తానికైతే కిషన్ రెడ్డికి సవాల్ వేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆయన మీద ఎలాంటి కేసులు ఉన్నాయో తెలియాల్సిన అవసరం కూడా అటు పీసీసీ ప్రధాని చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. Cameraman Sampath Ashok, TV9 Hyderabad.